అందరికీ నమస్కారం. రేపు జరగనున్న ఎన్నికలు మన రాష్ట్ర భవిష్యత్తును నిర్ణయించే ఎన్నికలు. విజ్ఞులైన వివేకవంతులైన రాష్ట్ర ఓటర్ మహాశయులారా, ఈ ఎన్నికలు మన అందరి భవిష్యత్తుని, మన బిడ్డల భవిష్యత్తుని నిర్ణయించే ఎన్నికలు. ఈసారి కాన మనం ఏదైనా పొరపాటు చేసి మళ్ళీ ఈ వైసీపీ గవర్నమెంట్కి కాన ఓటు వేసి అవకాశం ఇస్తే మన జీవితాలు మనం మళ్ళీ కోలుకోలేని విధంగా వెళ్ళిపోతాయి. ఎందుకు చెప్తున్నానంటే, మన జగన్మోహన్ రెడ్డి గారు టైటిల్ యాక్ట్, భూ రక్షణ చట్టం అనే ఒక చట్టాన్ని ఆల్రెడీ తీసుకొచ్చి పెండింగ్లో పెట్టున్నారు. దాన్ని కోర్టులు, ప్రతిపక్షాలు గగ్గోలు పెట్టడం వల్ల పెండింగ్లో పెట్టినారు. రేపు ఏదైనా అటు ఇటు అయ్యి మళ్ళీ అవకాశం వచ్చి అధికారంలోకి వస్తే మొట్టమొదటగా తీసుకొచ్చే చట్టం టైటిల్ యాక్ట్, భూ హక్కు పరిరక్షణ చట్టం అంటది. దాన్ని తీసుకొచ్చి నీ దగ్గర ఉన్న పొలం కానీ నీ దగ్గర ఉన్న స్థలం కానీ నీకు చెందింది కాకుండా అది గవర్నమెంట్కి చెందిందిగా ఒక జీవో తయారు చేసి నీ దగ్గర ఓన్లీ జెరాక్స్లు మాత్రమే పెట్టి దాని మీద సర్వ హక్కులు గవర్నమెంట్ చేతిలో పెట్టుకుంటుంది. తాగుబోతుల మీద వచ్చే ఆదాయం మీద అప్పులు తీసుకొచ్చిన ఘనుడు మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. రేపటి రోజున మన సీఎం గారికి అప్పులు పుట్టని పక్షంలో, అప్పులు పుట్టకుండా ఉన్నప్పుడు మన భూములు, మన పొలాలే కానీ మన స్థలాలే కానీ తనవిగా భావించి, గవర్నమెంట్గా భావించి వాటిని కూడా తాకట్టు పెట్టి అవసరమైతే అమ్మి అప్పులు తీసుకొచ్చి దాన్ని సంక్షేమానికను రాష్ట్రానికను పెడతానని చెప్పగల సమర్థుడు మన సీఎం గారు. విజ్ఞులైన ఓటర్ మహాశయులారా, మీరు ఆలోచన చేయండి. మన భావితరాల భవిష్యత్తు బాగుండాలంటే, మన బిడ్డలకు మంచి భవిష్యత్తు ఇవ్వాలంటే తెలుగుదేశం, జనసేన, ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థులు మాత్రమే గెలిపించుకోవాలి. ఎందుకు చెప్తున్నానంటే, అమరావతి నిర్మాణం మీరు చూస్తున్నారు, అద్భుతంగా జరిగే నిర్మాణం 2019 నుంచి వాళ్ళకి ఒక్క వీటికి కూడా పెట్టకుండా మూలన పడేశారు. ఆ ఒక్క అమరావతి నిర్మాణం పూర్తయి ఉంటే ఈ రోజున రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య అనేది చాలా వరకు రూపుమాపేది. అనేక లక్షల మందికి ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఉద్యోగ కల్పన ఏర్పడేది. అలాగే మన జీవనాడి పోలవరం, ఒక్క పోలవరం పూర్తయితే ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా సస్యశ్యామలంగా ఉంటుంది. ప్రతి ఎకరానికి, ప్రతి పంట పొలానికి నీరు, తాగునీరు, సాగునీరుకి ఇబ్బంది లేకుండా 365 రోజులు మనకు జలకళ కలకలలాడుతూ ఉండేది. అటువంటి పోలవరాన్ని పక్కన పెట్టేశారు. అది పూర్తి అవ్వాలన్నా, అమరావతి నిర్మాణం పూర్తి అవ్వాలన్నా, మళ్ళీ తరలి వెళ్ళిపోయిన కంపెనీలు మళ్ళీ వచ్చి పెట్టుబడులు పెట్టాలన్నా, మన భావితరాల బిడ్డల భవిష్యత్తు బాగుండాలన్నా తెలుగుదేశం, జనసేన, ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థులకే ఓట్లు వేసి గెలిపించుకోవాలి.
లేకుండా మనం ఏదన్నా అటు ఇటుగా పొరపాటున ఏ రూపాయికో లేకపోతే మందుకో లేకపోతే బిర్యానీకో ఆశపడి ఆలోచన లేకుండా ఓటుగానే వేసామా, మనం మళ్ళీ రాష్ట్రంలో ఉండడానికి అవకాశం లేకుండా చేస్తారు. ఆలోచించండి. మీ అమూల్యమైన, అతి విలువైన, అతి పవిత్రమైన ఓటును రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్ర అభివృద్ధికి పాటుపడే వారి కోసం, మన భవిష్యత్తు కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం మాత్రమే ఉపయోగించండి. ఆలోచనతో నమస్కారం.